ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బాలకృష్ణ యల్లాప్రగడ. ముందుగా ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో ప్రజా పంపిణీ బియ్యాన్ని ఇతర దేశాలకు అక్రమంగా తరలిస్తున్న వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హెచ్చరించారు. రాష్ట్రంలో రైతు సంక్షేమానికి ఏడాది వ్యవధిలో యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఘనత తమ ప్రభుత్వానికే దక్కుతుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. మౌలిక వసతుల కల్పనలో పన్నుల వసూలు ముఖ్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. తెలంగాణలో వెనుకబడిన వర్గాల కోసం ప్రత్యేక పారిశ్రామిక వాడను ఏర్పాటు చేస్తామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ప్రకటించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెయింజల్ తుపాను తమిళనాడులోని మహాబలిపురం, కరైకల్ మధ్య పుదుచ్చేరి సమీపంలో తీరం దాటింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో ప్రజా పంపిణీకి ఉద్దేశించిన బియ్యాన్ని ఇతర దేశాలకు అక్రమంగా తరలిస్తున్న వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హెచ్చరించారు. అనంతపురం జిల్లా నేమకల్లు గ్రామంలో నిన్న సామాజిక పింఛన్లను పంపిణీ చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ, పేద ప్రజలకు అందజేసే ప్రజా పంపిణీ బియ్యాన్ని కొందరు వ్యాపారులు అధిక ధరకు కొనుగోలు చేసి విదేశాలకు తరలిస్తున్నారని తెలిపారు. అలాంటి వ్యాపారులను ప్రభుత్వం వదిలిపెట్టబోదని స్పష్టం చేశారు. నేమకల్లు ప్రాజెక్టు సహా రాయలసీమ ప్రాంతంలోని నీటిపారుదల ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేస్తామని చంద్రబాబు నాయుడు హామీ ఇస్తూ,
రాయలసీమ రాళ్లసీమ కాదు, రతనాల సీమగా చేసే బాధ్యత మాదని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాను. అనంతపూర్ జిల్లానే వెనుకబడిన జిల్లా, రాయదుర్గం అయితే ఇంకా బాగా వెనుకబడిపోయిన ప్రాంతం. దేశంలోనే ఇలాంటి ప్రదేశం ఉండదు. ఒక స్థాయిలో అయితే నేను ముఖ్యమంత్రిని పద్నాలుగులో ఈ యొక్క రాయదుర్గ ప్రాంతంలో ఎడారిగా మారిపోకుండా ఉండడానికి ఏం చేయాలనో అలాంటి కార్యక్రమాలు చేపట్టాను.
ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు బియ్యాన్ని అక్రమంగా తరలించడాన్ని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తీవ్రంగా పరిగణించడం పట్ల భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి హర్షం వ్యక్తం చేశారు. రాజమహేంద్రవరంలో నిన్న ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ అంశాన్ని భారతీయ జనతా పార్టీ గతంలోనే ప్రశ్నించిందని గుర్తు చేశారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పర్యటన ద్వారా తమ వాదనకు బలం చేకూరిందని తెలిపారు. రాష్ట్రంలో రైతు సంక్షేమానికి ఏడాది వ్యవధిలో యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఘనత తమ ప్రభుత్వానికే దక్కుతుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలతో ఇరవై ఐదు లక్షల మందికి రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించామని ఆయన పేర్కొన్నారు. మహబూబ్నగర్ జిల్లా అమిస్తాన్పూర్లో నిన్న జరిగిన రైతు పండుగ ముగింపు వేడుకల్లో రేవంత్ రెడ్డి ప్రసంగించారు. మహబూబ్నగర్ జిల్లాను అభివృద్ధి చేసేందుకు సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి, యువతకు ఉపాధి కల్పించే పారిశ్రామిక వాడల ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేశామని తెలిపారు. సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయల చొప్పున ఐదేళ్లలో లక్ష కోట్ల రూపాయలతో జిల్లాను సస్యశ్యామలం చేస్తామని, ఇరవై లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై భారతీయ జనతా పార్టీ ప్రజా ఉద్యమం నిర్వహిస్తుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ ఉద్యమంలో భాగంగా ఈ నెల ఆరవ తేదీన బహిరంగ సభ నిర్వహించి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తెలియజేస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. కాంగ్రెస్ పాలన పట్ల ఏ ఒక్క వర్గమూ సంతృప్తిగా లేదని, రైతులకు అరకొర రుణమాఫీ చేసి మొత్తం రుణమాఫీ చేశామని ఆ పార్టీ చెబుతోందని కిషన్ రెడ్డి ఆరోపించారు. మాదక ద్రవ్యాల వినియోగాన్ని సంకల్పం కార్యక్రమంతో నియంత్రించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని వైద్య విద్యార్థులకు ఆమె సూచించారు. మాదక ద్రవ్యాల వల్ల కలిగే దుష్ప్రభావాలను యువతకు వివరించి వారిని చైతన్యపరిచి వాటిపై పోరాటం చేసేందుకు విజయనగరం జిల్లా పోలీసు సూపరింటెండెంట్ వకుల్ జిందాల్ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన సంకల్పం కార్యక్రమాన్ని నెల్లిమర్ల మిమ్స్ వైద్య కళాశాలలో నిన్న నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హోంమంత్రి అనితతో పాటు రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదక ద్రవ్యాల నియంత్రణకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈగల్ విభాగాన్ని ప్రారంభించిందని తెలిపారు. ఒకటి తొమ్మిది ఏడు రెండు రుసుమురహిత నంబరును ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ పవిత్రత, ఆధ్యాత్మిక ప్రశాంత వాతావరణాన్ని కాపాడేందుకు తిరుమలలో రాజకీయ ద్వేషపూరిత ప్రసంగాలను నిషేధించాలని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయించింది. గత కొంతకాలంగా కొందరు రాజకీయ నాయకులు దర్శనానంతరం ఆలయం ముందు మీడియాతో మాట్లాడుతూ రాజకీయ ప్రసంగాలు, విమర్శలు చేయటం పరిపాటిగా మారింది. దీంతో తిరుమలలో ఆధ్యాత్మిక వాతావరణానికి ఆటంకం కలుగుతోంది. ఈ నేపథ్యంలో రాజకీయ ప్రసంగాలను నిషేధించాలని తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి ఇటీవల తీర్మానించింది. దీన్ని తాజాగా అమల్లోకి తీసుకువచ్చింది. నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని టీటీడీ నిన్న ఒక ప్రకటనలో పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెయింజల్ తుపాను నిన్న రాత్రి తమిళనాడులో తీరం దాటింది. తమిళనాడులోని మహాబలిపురం, కరైకల్ మధ్య పుదుచ్చేరి సమీపంలో ఫెయింజల్ తుపాను తీరం దాటిందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈరోజు, రేపు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్, శ్రీ సత్యసాయి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, చిత్తూరు, వైఎస్ఆర్ జిల్లాల్లో ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదముందని హెచ్చరించింది. రేపటి వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని సూచించింది. కృష్ణపట్నం పోర్టులో ఆరో నంబరు, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, వాడరేవు పోర్టులకు మూడవ నంబరు ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. తుపాను నేపథ్యంలో విశాఖపట్నం, రేణిగుంట విమానాశ్రయాల నుంచి పలు విమాన సర్వీసులు రద్దయ్యాయి. కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం ఉప్పాడ తీరంలో సముద్రం ఉప్పొంగుతోంది. సముద్రంలో కెరటాలు మూడు నుంచి నాలుగు మీటర్ల ఎత్తుకు ఎగసిపడుతున్నాయి.
తిరుపతి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు రేణిగుంట మండలంలోని మల్లిమడుగు రిజర్వాయర్, కేవీబీపురం మండలంలోని కాళంగి రిజర్వాయర్ నిండిపోయాయి. వాగులు, వంకల్లో ప్రవాహాలు మొదలయ్యాయి. పలు మండలాల్లో వరి పొలాలు నీట మునిగాయి. పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా వరి కోతలు నిలిచిపోయాయి. ఏలూరు జిల్లాలో అక్కడక్కడా రహదారులపై ఆరబెట్టిన ధాన్యం తడిచిపోయింది. మరోవైపు తెలంగాణలో కూడా ఈరోజు, రేపు ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్లోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. ఫెయింజల్ తుపాను నేపథ్యంలో రైతులకు అందుబాటులో ఉండాలని అధికారులకు వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ఆదేశించారు. తుపాను ప్రభావం తగ్గే వరకు మత్స్యకారులు వేటకు వెళ్లకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ మేరకు ఆయన కార్యాలయం నిన్న ఓ ప్రకటన విడుదల చేసింది. వ్యవసాయ, పశుసంవర్ధక, మత్స్యశాఖ, ఉద్యాన శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. రాయలసీమ జిల్లాల్లో ఉద్యాన పంటలకు నష్టం వాటిల్లే అవకాశం ఉందని, తుపాను తీవ్రత తగ్గిన వెంటనే చర్యలు తీసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో భారీ వర్షాలు, వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ సంస్థల ఉద్యోగులను ఆదేశించారు. ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్తో పాటు ట్రాన్స్కో, డిస్కంల అధికారులతో మంత్రి నిన్న శ్రవణ మాధ్యమ సమావేశం నిర్వహించారు. గాలుల కారణంగా విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా వెనువెంటనే చర్యలు చేపట్టాలని విద్యుత్ సిబ్బందిని ఆదేశించారు. విద్యుత్ షాకుతో ఏ ఒక్కరి ప్రాణమూ పోకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. విద్యుత్ స్తంభాలు, తీగలను అందుబాటులో ఉంచుకోవాలని ట్రాన్స్కో, డిస్కంలను మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశించారు. మౌలిక వసతులు సమకూరాలంటే పన్నుల వసూలు ముఖ్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని నెల్లూరు నగరపాలక సంస్థలో అధికారులతో నిన్న ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అభివృద్ధి కోసమే పన్నులు వసూలు చేస్తామని, సకాలంలో పన్నులు చెల్లించకుంటే చట్టపరంగా ముందుకు వెళతామని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పన్నుల చెల్లింపు విధానం ఒకే విధంగా ఉంటుందని మంత్రి నారాయణ వివరిస్తూ,
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రాజెక్టులన్నీ వాటిని వన్ బై వన్ రివైజ్ చేస్తున్నారు. ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ది మళ్ళీ రివైజ్ చేశారు. నాలుగేళ్ళకి పర్మిషన్ ఇచ్చారు. అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ వల్ల, అనాథరైజ్డ్ లేఅవుట్స్ అప్రూవల్ వల్ల ప్రభుత్వానికి రాకుండా అది వేరే రూపంలో పోతుంది. ప్రతి పైసా ప్రభుత్వానికి రావాలి, మళ్ళా ప్రజల సేవకు ఆ పైసా ఉపయోగపడాలనే సదుద్దేశంతో ఈ పని చేస్తున్నాం. ఎవరికి తగ్గట్టుగా ట్యాక్స్ కట్టండి, మీకు టైం ఇస్తారు, అధికారులు ఇబ్బంది పెట్టరు. అట్టని మీరు మొండికేస్తే మాత్రం వాడు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు.
రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలు, backward classes chamber of commerce and industries బిక్కీ కోసం ప్రత్యేక పారిశ్రామిక వాడను ఏర్పాటు చేస్తామని తెలంగాణ IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ప్రకటించారు. హైదరాబాద్లోని రాయదుర్గం టీ హబ్లో నిన్న జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి మాట్లాడుతూ తమ ప్రభుత్వం అత్యుత్తమ సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల విధానం అమలు చేస్తోందని తెలిపారు. సమ్మిళిత అభివృద్ధి కోసమే కృషి చేస్తున్నామని స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో ప్రజా పంపిణీ బియ్యాన్ని ఇతర దేశాలకు అక్రమంగా తరలిస్తున్న వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హెచ్చరించారు.
రాష్ట్రంలో రైతు సంక్షేమానికి ఏడాది వ్యవధిలో యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఘనత తమ ప్రభుత్వానికే దక్కుతుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. మౌలిక వసతుల కల్పనలో పన్నుల వసూలు ముఖ్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. తెలంగాణలో వెనుకబడిన వర్గాల కోసం ప్రత్యేక పారిశ్రామిక వాడను ఏర్పాటు చేస్తామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ప్రకటించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెయింజల్ తుపాను తమిళనాడులోని మహాబలిపురం, కరైకల్ మధ్య పుదుచ్చేరి సమీపంలో తీరం దాటింది. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.